ఏమంటే అవినీతి అధికారులను నిలదీసి అవినీతి నిరోధక రాష్ట్రంగా తీర్చిదిద్దడమే మా ధ్యేయం, ఏరే ఉద్దేశం లేదు. అవినీతికి ఎవడెవడు పాల్గొంటున్నాడో అధికారి, ఎస్ఐ కానివ్వండి, ఎస్పీ వరకు, కింద స్థాయి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఏది ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ, ఎంత పెద్ద ఆఫీసర్ అయినా కూడా అతనికి నిలదీసి, ఎందుకంటే చాలా వరకు ఎక్కడ కూడా న్యాయం జరగట్లేదు, నైంటీ పర్సెంట్ న్యాయం జరగట్లేదు, అవినీతిలో కూరుకుపోయింది. ఈ అవినీతిలో కూరుకుపోయిన దాన్ని అవినీతిని తొలగించి, అవినీతి అని చెత్తను తొలగించి అవినీతి నిరోధక రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి మా కృషి. ఇందులో భాగంగా మేము ఒక అవినీతిని ఒక ఒక్క షాంపుల్ ఒక అవినీతి చెప్తాం. ఒక ఐపీఎస్ చేసిన ఘనకార్యం డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల యాభై కోట్ల అవినీతి కనుక్కోవడం జరిగింది. నేను వెయ్యిన్ని నలభై మంది, ఇది మీకు ఇంపార్టెంట్. రెండోది కూడా చెప్తాను, వెయ్యిన్ని నలభై మంది అధికారుల అవినీతి డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల యాభై కోట్లు. అదంతా మీ టీవీ యూట్యూబ్ ఛానల్లో క్రిమినల్ క్రిమినల్ వీళ్ళ రిపోర్టర్స్ని పెట్టి, ఎంతమంది మూడు వేల మంది రిపోర్టర్స్ని పెట్టి మేము చేసిండేది కనుక్కుంటే, అది కనుక్కున్నటువంటి ఒక ఐపీఎస్ ఆఫీసర్, ఒక ఎస్పీ, డిస్టిక్ ఎస్పీ పేరు ఇప్పుడే చెప్పను, అతనికి శిక్ష పడిన తర్వాత చెప్తాను. అతను ఏం చేశారు, మా యూట్యూబ్ ఛానల్లో ఆఫీసుల్లో అంతా జొరబడి కంప్యూటర్స్తో పాటు నా సెల్ ఫోన్తో పాటు ఎత్తుకొని వెళ్ళిపోయినారు, ఫోన్తో పాటు వెహికల్స్తో పాటు ఎత్తుకొని వెళ్ళిపోయినారు. ఎత్తుకొని పోయి నా పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారు. దానిపైన నేను సిబిఐ ఎంక్వైరీ చేశాను. సిబిఐ ఎంక్వైరీ జరుగుతూ ఉంది ఇప్పుడు హైకోర్టులో, రిట్ వేసాం. రెండోది మొన్నటి రోజు పన్నెండు వందల డెబ్బై కోట్ల అవినీతి ఒకటి పట్టాం. ఈ రోజు ఈ అవినీతి నిరోధక రాష్ట్రంగా తీర్చిదిద్దాలని గట్టి పట్టుదలతో ఎందుకున్నామంటే వందల కోట్ల అవినీతిని పడుతున్నాం మేము. ప్రభుత్వం సహకరిస్తే ఈ అధికారులందరినీ అందరినీ నిలదీయాలనేసి, ఈ అధికారులందరినీ డిస్మిస్ చేయాల. వెంటనే ప్రభుత్వము సిబిఐ ఎంక్వైరీకి ప్రభుత్వ ఖర్చులతో ఎంక్వైరీ చేసి ఈ వందల కోట్ల అవినీతిని బయటకు తీసి ప్రజలకు అంద అందజేయాలి. ఈరోజు అధికారంలో ఉన్నటువంటి అవినీతి సొమ్మును తీసినారంటే స్వర్ణ ఆంధ్రప్రదేశ్ ఎప్పుడో తీర్చిదిద్దాలని చంద్రబాబు గారు చెప్తున్నారు. అది ఈ రోజు ఖచ్చితంగా కన ఒక టీంని వేసి, సిట్ని వేసి మేము ఇచ్చేటటువంటి ఇన్ఫర్మేషన్ పట్టారంటే రాష్ట్రంలో పన్నెండు మంది ఐపీఎస్లు జైలుకి పోతారు, పదిహేడు మంది ఏడు మంది ఐఏఎస్లు జైలుకి పోతారు, నాలుగు వందల ముప్పై మంది రెవెన్యూ డిపార్ట్మెంట్, ఆరు వందల తొంభై మంది పోలీస్ డిపార్ట్మెంట్ జైలుకి పోతుంది. వీళ్ళది అందరిది కలుసుకున్న అవినీతి ఎంత ఉందంటే ఎనభై ఎనిమిది వేల ఏడు వందల తొంభై కోట్లు.
ఇవి ఎంత బయట తీస్తే ఆంధ్ర రాష్ట్రంలో అప్పు ఎక్కడ ఉంటుంది? అన్ని రాష్ట్రాల కంటే మన ఆంధ్ర రాష్ట్రంలో పెట్రోల్ డీజిల్ ధరలో ఎక్కువ సుంకం ఉంది, ఎక్కువ పన్నులు విధిస్తున్నారు. అర్థం పన్నులు తగ్గించవచ్చు, బీదవాళ్ళకు అర్థం డబ్బు పంచవచ్చు. అవినీతి అధికారుల దగ్గర ఉండేది. దమ్మును ఐఏఎస్ ఐపీఎస్ హీరో నన్ను సహకరించమని, ప్రభుత్వం నన్ను సహకరించమనండి.